నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Usha. Welcome back to Ushamuchatlu and ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే cake రెసిపీని చూపించబోతున్నానండి. నిజానికి మనం కేక్ని మైదాని యూజ్ చేసి బేక్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి హెల్తీగా అలాగే టేస్టీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకి ఇల్లు cake అడిగినప్పుడు అది హెల్తీగా చేసి పెట్టండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ cake నుంచి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయండి. ఏంటి ఈ ఉషా cake అంటుంది, హెల్దీ రెసిపీ అంటుంది, ఎక్కడైనా cake నుంచి హెల్దీ బెనిఫిట్స్ వస్తాయా అని అనుకుంటున్నారా? అదే అసలు విషయానికి వస్తున్నానండి. నేను ఈ cake నుంచి హెల్దీ బెనిఫిట్స్ వస్తాయన్నాను కదా, అసలు ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేశాను అంటే ఎన్నో పోషక విలువలుండే రాగి పిండితోటి బెల్లంతోటి చేశానండి. అది ఆవిరి మీద స్టీమింగ్ చేసి నేను ఈ cake ప్రిపేర్ చేశాను. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ cake ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. తర్వాత కాచి చల్లార్చిన పాలను పావు కప్పు తీసుకొని వీటిని బాగా మిక్స్ చేయాలి. అంటే బెల్లం కరిగిపోయి లిక్విడ్గా అవ్వాలన్నమాట. సో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టాము అంటే మనం బెల్లం తురుము అనేది పాలల్లో మొత్తం కరిగిపోతుందండి. ఆ లోపు మనము ఏం చేయాలి అంటే ఒక ఫ్రైయింగ్ పాన్ పెట్టుకొని ముప్పావు కప్పు రాగిపిండి తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి అండి. పూర్తి ఎక్కువ డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక టూ త్రీ మినిట్స్ మనకి రాగిపిండి అనేది వేడెక్కితే చాలన్నమాట. రాగిపిండి నుంచి చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి, అందుకని చెప్పి నేను ఎప్పుడు చేసే రాగిపిండి లడ్డు కాకుండా ఇలా డిఫరెంట్ వెరైటీస్ కూడా ట్రై చేస్తానన్నమాట. అలా డిఫరెంట్ వెరైటీగా ట్రై చేసిన దాంట్లో ఇది కూడా ఒకటండి, రాగిపిండితోటి కప్ కప్ cake అనమాట. ఇలా ఓ two three minutes dry roast చేశాక ఒక సర్వింగ్ బౌల్లోకి అంటే మిక్సింగ్ బౌల్లోకి దీన్ని వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇది చల్లారిపోయాక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా మనము ఈ పిండిలో వేసేసి బాగా కలపాలి. పది పదిహేను నిమిషాల్లో బెల్లం మొత్తం ఇలా చక్కగా కరిగిపోయి ఉంటుందండి పాలల్లో, మనం తీసుకున్న పాలల్లో. సో దీంట్లోకి మనము ఫ్లేవర్ కోసం ఒక half table spoon vanilla essence తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే కొన్ని యాలకుల పొడైనా తీసుకోవచ్చండి. అలాగే పావు కప్పు నెయ్యి కానీ, లేదు అంటే వెన్నను కానీ, లేకపోతే రిఫైండ్ ఆయిల్ని కానీ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
రాగి పిండి మిశ్రమం ఉందిగా, దాంట్లోకి one tablespoon baking powder, అలాగే half tablespoon baking soda, అలాగే చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసేసి వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్నాక నేను ఇక్కడ two tablespoon cocoa powder తీసుకుంటున్నాను. మా బాబుకు చాలా ఇష్టం అండి చాక్లెట్ కప్ కేక్స్ అన్నా చాక్లెట్ cakes అన్నా చాలా ఇష్టం. సో అందుకు నేను కోకో పౌడర్ వేసుకున్నాను. మీకు ఇష్టం లేదంటే దాన్ని స్కిప్ చేసేసేయచ్చండి. అలాగే హాఫ్ చెక్క లెమన్ తీసుకొని దాన్ని కూడా దీంట్లో పిండేసానండి. తర్వాత మనం ముందుగా కరిగించుకున్న బెల్లం పాల మిశ్రమం ఉందిగా, దాన్ని కూడా దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. సో మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు నాకు కొంచెం గట్టిగా అనిపించిందండి, నేను తీసుకున్న పాలు సరిపోలేదు. సో మళ్ళీ దీంట్లోకి రిబ్బన్ కన్సిస్టెన్సీ రాలేదు కదా, సో అందుకని చెప్పి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని మరొక two to three tablespoons దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. పిండినంతా మిక్స్ చేశాక కొంచెం నేను డ్రై ఫ్రూట్స్ అయిన కాజును ఈ మిశ్రమంలో వేస్తున్నానండి. అవి మధ్య మధ్యలో తగ్గుతూ ఉంటే మనం cake తిన్నప్పుడు బాగుంటుంది కదా, సో నేను అందుకు కాజు పీసెస్ తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. వీటి ప్లేస్లో చాకో చిప్స్ కానీ అలాగే కొంచెం టూటీ ఫ్రూటీ కానీ వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ లే లేవు, అందుకు నేను కాజు పీసెస్ వేసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఈ మిశ్రమం అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. తర్వాత మనము నేను ఇక్కడ స్టీల్ బౌల్స్ తీసుకున్నానండి. దాంట్లోన కొంచెం గీ కానీ వెన్న కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసేసి మొత్తం అప్లై చేసేసి గోధుమ పిండితోటి డస్టింగ్ చేసుకొని రెడీగా చేసుకోవాలండి. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న cake మిశ్రమం ఉందిగా, దాన్ని తీసుకొని ఈ కప్పులలో సగం వంతు వేసి సగం వరకు వచ్చేంత వరకు వేసేసి ఒక్కసారి ట్యాప్ చేయాలండి. ఫుల్గా వేసుకుంటే మనము ఆవిరిపై ఉడికించుకున్నప్పుడు పిండి మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. సో హాఫ్ మేని వేసేసి మొత్తం మనం డస్టింగ్ చేసుకున్న కప్పులంతా ఫిల్ చేసుకున్నాక ఇలా ఒక్కసారి ట్యాప్ చేసాము అంటే ఎయిర్ బబుల్స్ అనేటివి పోతాయండి. సో ఇలా ఒక్కసారి ట్యాప్ చేసేసి రెడీగా పెట్టుకోవాలి. cake అనేది కలర్ఫుల్గా ఉంటే మన పిల్లలు ఇష్టపడతారుగా, సో అందుకని చెప్పి నేను కలర్ఫుల్ చిప్స్ అనేటివి ఉంటాయిగా cake షాపుల్లో దొరుకుతాయి ఈజీగా, సో అవి తీసుకొని ఇక్కడ వేశాను. అంత లోపల ఒక పెన్నంలో నేను ఒక బ్యాక్ వాటర్ వేసేసి ఇలాంటి స్టాండ్స్ అవి మనకి ఇంట్లో ఉంటాయిగా, అలాంటి స్టాండ్ రివర్స్లో వేసేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కప్స్ అనేటివి కూడా దీంట్లో పెట్టి పైన క్యాప్ క్లోజ్ చేసేసి ఆవిరి అనేది పోకుండా పైన ఒక బరువు కానీ అలా పెడితే ఆవిరి అనేది బయటికి పోకుండా cakes అనేవి చక్కగా మనకి కుక్ అవుతాయండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇక్కడ చెక్ చేసి నేను చూపిస్తున్నాను. జాగ్రత్తగా ఒక క్లాత్ తోటి మనం పైన క్యాప్ పెట్టంగా అది తీసేసి ఒక టూత్ పిక్ని కానీ నైఫ్ని కానీ ఇలా పెట్టి చూసాము అంటే ఆ నైఫ్కి కానీ టూత్పిక్కి కానీ ఏమీ అంటుకుపోకపోతే కొంచెం కుక్ అయినట్టు. నాకైతే కొంచెం ఇక్కడ పిండి పిండి అనిపిస్తుందండి. సో నేను అందుకని మళ్ళీ పైన క్యాప్ క్లోజ్ చేసేసి ఆవిరి పోకుండా పైన బరువు పెట్టేసి మరో ఫైవ్ టు టెన్ మినిట్స్ బె కుక్ చేసుకుంటున్నానండి. నాకు ఈ మొత్తానికి ఈ cakes కుక్ చేయడానికి nearly fifteen to twenty minutes పట్టిందండి. నియర్లీ ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూస్తే ఇక్కడ మళ్ళీ చెక్ చేశానండి. టూత్పిక్తో గుచ్చి చూస్తే cakes అనేటివి చక్కగా బేక్ అయ్యాయి అన్నమాట. ఇలా చేసి పెట్టాము అంటే మన పిల్లలకి బయట తీసుకునే పని లేకుండా మనమే హెల్తీగా మనము పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసేయచ్చండి. ఇలా చేశాక కొంచెం వీటిని చల్లారనివ్వాలండి. రూమ్ టెంపరేచర్లోకి రావాలి. సో రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక వీటిని మనము రిమూవ్ చేసుకోవాలి. మనం పెట్టిన కప్స్ దగ్గర నుంచి మనం ముందే నెయ్యి అప్లై చేసేసి గ్రీజింగ్ చేసాం కదా, సో ఈజీగానే వచ్చేస్తాయండి. ఇలా వచ్చేసాక చూసారా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో, ఎంత యమ్మీగా అనిపిస్తుందో. సో మనం పిల్లలు అడిగినప్పుడు మన ఇంట్లో వాళ్ళకి మన పిల్లలకి ఇలా ఈజీగా హెల్దీ వేలో మనము రాగి పిండితో కప్స్ cake చేసి ఇచ్చాము అంటే వాళ్ళ cake తిన్న వాళ్ళు అవుతారు, అలాగే మనకి హెల్త్కి హెల్త్, cake cake వస్తుందండి. ఇలా కలర్ఫుల్గా మనం పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు మనము cakes తయారు చేయవచ్చు. Thank you for watching. మరిన్ని వీడియోస్ తోటి ముచ్చట్లతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ ఉషా. Bye bye.